సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ పుత్తూరు మండలంలో కానీ సుదీర్ఘకరంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు పరిష్కరించగలిగాం రెండు రోజులు ప్రచారాన్ని నిర్వహించాం జనాల్లోకి వెళ్ళాం ప్రజల దగ్గర నుంచి ఉండేటువంటి స్పందన చంద్రబాబు నాయుడు చెప్పి ఎగ్గొట్టి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ ఇచ్చాడు అనేటువంటిది ఆ స్పష్టత ప్రజల్లో ఉంది దానివల్ల ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల్లో ఈరోజు ప్రధానమైనటువంటి చర్చ నేను చాలా ఇస్తానని చెప్పి కొట్టేవాడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నా లేదా చెప్పింది చెప్పినట్టుగా మన ఇంటికి చేర్చే వాడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేటువంటిది ఈరోజు చర్చ జరుగుతుంది పాపం అరవై శాతం దాటినటువంటి వాళ్ళైతే ఎక్కడ కనపడ్డా ఈరోజు మా బిడ్డల కన్నా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటి బిడ్డగా మమ్మల్ని ఆదరించాడు మా మమ్మల్ని గురించి ఆలోచన చేశాడు అని గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితి కాబట్టి ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులను మనం ఎదుర్కొన్నాం కరోనా కష్టకాలం ఎన్నడూ చూడనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులను వచ్చాం ఆ రోజు కూడా ఈరోజు ఎక్కడ సంక్షేమ ఫలాలు అందించకుండా ఆగిపోకూడదు అనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టాడు అందరికీ అందజేశాడు ఎన్నడూ లేనటువంటి విధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సిమెంట్ రోడ్లు కావచ్చు సైడ్ రైలు కావచ్చు త్రాగునీటి వస్తు కావచ్చు సాగునీటి వస్తువు కావచ్చు రైతులకు సంబంధించిన విద్యుత్ సౌకర్యాలు కావచ్చు ఈ రోజు రూపాయి యాభై పైసలకే సబ్సిడీతో విద్యుత్ ఇవ్వడం దానితో పాటు ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాటు జరిగితే వాటి అన్నిటిని సవరించి ఈరోజు మరలా తిరిగి అక్వా జోన్ నాన్ అక్వా జోన్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళని కూడా నాన్ అక్వా జోన్ ఏరియా అక్వా జోన్ కింద మార్పించి ఈరోజు వాళ్ళకు కూడా రూపాయి యాభై పైసలకే యూనిట్ కలిగించేటువంటి పరిస్థితిని ఈరోజు మనం తీసుకురావడం జరిగింది అనేక రకాలుగా సుదీర్ఘ కాలంగా నకల రైన్ దగ్గర నుంచి ఏదైతే సుదీర్ఘ కాలంగా ఈ రైతులు కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ ముంపుకి గురవుతున్నారో వాటన్నిటి అన్నిటి మీద దృష్టి పెట్టాం బట్ అన్నింటినీ కూడా ఎక్కడెక్కడ ఏదైతే అవసరమో చేశాం తప్పనిసరిగా రాబోయే రెండు రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరలా ఏర్పడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు మిగిలిపోయినటువంటి అన్ని పనులు కూడా రాబోయే రెండు రోజుల్లో పూర్తి చేసి సర్వేపల్ల నియోజకవర్గం అంటే ఇప్పటికే ఒక మోడల్ నియోజకవర్గం కింద తీర్చిదిద్దాం ఎక్కడా లేనిటువంటి విధంగా నూట డెబ్బై ఆరు నియోజకవర్గాలు ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే బియ్యం మంటలోనే మూడు కోట్ల విలువైనటువంటి కరోనా కష్టకాలంలో ఆ రోజు పంపిణీ చేయడం జరిగింది ఎందుకంటే కూలి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని గమనించి గుర్తించి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేశాం కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆశీర్వదించి ప్రజలందరూ కూడా వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా ఎందుకంటే రోజు చాలా మంది చాలా రకాలు మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు ముందు ఇదే కూటమి అధికారంలో ఉంది జనసేన బీజేపీ తెలుగుదేశం రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేసినటువంటి వాళ్ళు రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఒకరి మీద ఒకరు ముగ్గురు గురుచుపడ్డారు మరలా రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది కలిశారు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఉంటాం బహుశా ఎన్నికలైపోతే పైనసారి అధికారంలోకి వచ్చింది కాబట్టి రెండు సంవత్సరాలు ఉన్నారు ఈసారి బహుశా ఒక రెండు నెలల్లోనే వాళ్ళ మీద ఇల్లు బియ్యాలని నేను ఓడిపోయినా చంద్రబాబు మొదలు పెడతాడు బీజేపీ మీద జనసేన తెలుగుదేశం టీక్ మాకు ఇవ్వడం వల్ల మా వాళ్ళ దగ్గర వెళ్ళిపోయారని చెప్పి మొదలు పెడతారు బీజేపీ మెమ్మెశ్నం అని చెప్పి వాళ్ళు ప్రారంభిస్తారు కాబట్టి ముగ్గురు కూడా ఒక పదిసారి రెండు సంవత్సరాలు అధికారం వచ్చింది ఈసారి అంటే అధికారం వచ్చే పరిస్థితి కనపడలేదు కాబట్టి ఒక రెండు నెలల్లోనే చుట్టు చుట్టూ పట్టుకునేటువంటి పరిస్థితి దాహుస్తుంది కాబట్టి మీరు పంచుకునేటువంటిది ప్రజల యొక్క ఆలోచనలని ఏ విధంగా మనం పంచుకున్న వాటిని రేపు ఉదయం వాటిని పరిష్కరించాలనేటువంటి ఆలోచనతో లేరు మీరు ప్రజల నుంచి ఏ విధంగా వచ్చేటువంటి సూత్రం పంచుకుందాం అనేటువంటి ఆలోచన ఉన్నారు తప్ప ప్రజాధనాన్ని ప్రజల యొక్క ఆలోచనల గురించి వాటిని విశ్లేషించే ఆలోచన లేదు ఎందుకంటే విశ్లేషించితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పాపం రకరకాలైనటువంటి అన్ని కార్యక్రమాలన్నీ ప్రకటించి ఏ రోజు కూడా అమలు చేయనటువంటి వాడు కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎట్టకేలకు అభ్యర్థిని ఖరారు చేశారు అభ్యర్థి ఖరారైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాప ముగ్గురు పేర్లతో సర్వే చేశాడు చంద్రబాబు నాయుడు స్వయంగా చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటున్నాడు సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొదటి నుంచి పాపం చంద్రమోహన్ రెడ్డి ఉగుళ్ళు కోరుతున్నాడు నేరే అభ్యర్థి అని ఇక్కడ ఎవరు అభ్యర్థిత్వం అని అడిగేవాళ్ళు కోరుకునేవాళ్ళు లేరు పాప ఎవరు పిలిచి బతులు ఉన్నా కూడా మేము ఉండమని చెప్పి సర్వేపల్లి నుంచి బారిపోయినాడు అటువంటి వాడికి టికెట్ ఉండడానికి కూడా చంద్రబాబు నాయుడు మేరమేషాలు లెక్కబెట్టి మరలా వరుసగా ఐదోసారి ఓటమి తీరిక పార్టీకి చెడిపి వస్తుంది అన్నటువంటి ఆలోచన చేస్తే నిలబడేవాడే లేక ఈరోజు పాపం మరలా ఆయనకే టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్ని వర్గాల గురించి ఆలోచన చేశాం ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సింది ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఈరోజు స్పష్టంగా చెప్తున్నారు బీజేపీకి సంబంధించి మేము వస్తే ముస్లిం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఎత్తేస్తాం ధైర్యంగా అంటే అటువంటి మతతత్వ పార్టీతో ఈరోజు చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుని మతతత్వవాదులు ఏ విధంగానైనా సరే ఏ గట్టి ఖరిచైనా సరే అధికారంలోకి రావడం ముఖ్యం నాకు అనేటువంటి ఆలోచనతో మతతత్వ పార్టీలతో పొత్తు కలిపి ఏదో విధంగా పదిసారి రెండు వేల పద్నాలుగులో కింద మేధాపాటు అధికారంలోకి వచ్చాం కాబట్టి మరలా ఈసారి కూడా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేద్దాం అధికారంలోకి వద్దాం ఆ తర్వాత మనం ఏదో ఒకటి చేసుకుందాం అనేటువంటి ఆలోచన తప్ప ప్రజల గురించి ప్రజల అభివృద్ధి గురించి ప్రజల సంక్షేమానికి గురించి పట్టించుకునేటువంటి లేదు వాళ్ళ వేటకు ఇబ్బంది లేకుండా జట్టి నిర్మాణానికి సంబంధించి ప్రారంభించి దాదాపుగా మననే పరిశీలించము ఒక వారం క్రితం దాదాపుగా డెబ్బై శాతం మనలు పూర్తియ్యాయి ఎలక్షన్ కోడ్లోనే అది దాదాపుగా పూర్తయి ఈరోజు వినియోగం తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సుదీర్ఘ కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యలకు ఈరోజు మనకు పరిష్కారం దొరికింది మీ హయాంలో రైతులకు సంబంధించి ధాన్యానికి ఎంత రేటు పలికింది ఈరోజు ధాన్యానికి ఎంత రేటు పలుకుతుంది అనేటువంటి దాని మీద స్పష్టత అవసరం ఎందువల్ల మీరు ఆ రోజు గిట్టుబాటు ధర కల్పించలేకపోయారు ఈరోజు ఎందువల్ల మనకు గిట్టుబాటు ధర కల్పించాము అనేటువంటిది కూడా ఈరోజు రైతులు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి సో అవినీతికి ఆ రోజు రైతులు బలైపోయారు మెల్లల దగ్గర దళాల దగ్గర వ్యాపారుల దగ్గర డబ్బులు తీసుకొని రైతులను నడ్డి విరిచారు ఈరోజు ఆ సాంప్రదాయాన్ని మేము విస్మరించాం కాబట్టి ఆ సాంప్రదాయాన్ని చెడు సాంప్రదాయాన్ని కొనసాగించదలుచుకోలేదు కాబట్టి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి దాంట్లో దళారులని వ్యాపారులని మెల్లని ధరించారనివ్వలేదు కాబట్టి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడి గిట్టుబాటు ధర కన్నా దాదాపుగా ఇరవై ఐదు శాతం ముప్పై శాతం అధికంగా ఈరోజు అవకాశం ఏర్పడింది అన్నారండి సరే ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే రాజ్యాధికారంపై అడుగులు వేయించాలని ముస్లిం మైనారిటీ కుటుంబాలకు సంబంధించి ఒక ఉప ముఖ్యమంత్రి పదవిని వాళ్ళకి ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా నా ముందుస్తూ అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు అందరూ కూడా మసీదుకి సంబంధించి ఇఫ్తార్ విందుకి కి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది ఆనవాయితీగా ఇఫ్తార్ విందులో పాల్గొనేటువంటి ఆనవాయితీ ఉంది దాని ప్రకారం ఈరోజు కూడా ఇఫ్తార్ విందులో పాల్గొంటున్నాం ముస్లింలకు సంబంధించి ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించగలిగాం వాళ్ళు పాపం చాలా రోజులుగా వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఈద్ సంబంధించినటువంటి ప్రహరీ గోడ నిర్మాణం గానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పూర్తి చేశాం అన్ని వర్గాల గురించి వాళ్ళం అన్ని వర్గాల ప్రజల గురించి ఆలోచన చేశాం అన్ని రకాలైనటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా ఆలోచన చేశారు కాబట్టి అందరూ ఆస్తిస్ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి ప్రజలందరూ కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తున్నటువంటి అవకాశం కల్పించమని ఇంటిపెండు ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధిని గుర్తుంచుకుని మరోసారి సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ఈ సందర్భంగా కోరుతుంది